శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, వైశాఖ మాసం, శుక్లపక్షం, సోమవారం, 20 మే 2024, ద్వాదశి మధ్యాహ్నం 3:59 వరకు. చిత్తా నక్షత్రం పూర్తిగా ఉన్నది. వర్జం మధ్యాహ్నం 12:05 నుండి 1:51 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:28 నుండి 1:30 వరకు. మళ్ళీ మధ్యాహ్నం 3:14 నుండి 4:06 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి స్తోత్రాన్ని చదవండి. పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. గుగ్గిలం పొడితో ఇంట్లోనూ వ్యాపార స్థలాల్లోనూ ధూపం వేయండి. మేషరాశి. సోదరులతో ఏర్పడిన వివాదాలు తీరి ప్రశాంతత పొందుతారు. అనుకోని ఆహ్వానాలు అందుకుంటారు. స్వల్ప ధనలాభం పొందుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. వృషభ రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మిత్రుల ద్వారా శుభవార్తలు వింటారు. గృహం, వాహనాలు కొనుగోలు చేస్తారు. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. మిథున రాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనలాభం పొందుతారు. కర్కాటక రాశి. అనుకోని విధంగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. సింహరాశి. పాత మిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు. ఉద్యోగాలలో మంచి మార్పులు ఉంటాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కన్యారాశి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. తులారాశి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారమై ప్రశాంతత పొందుతారు. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు.
వృశ్చిక రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. సోదరులను కలుసుకుంటారు. ధనస్సు రాశి. బంధువులతో ఏర్పడిన తగాదాలు తీరుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. మకర రాశి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కొత్త వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. బంధువులను కలిసి సంతోషంగా గడుపుతారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేసుకుంటారు. కుంభరాశి. సోదరులు, మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఊహించని అవకాశాలు లభిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మీనరాశి. చేపట్టిన పనులలో ఆటంకాలు తొలగుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. మనోధైర్యం ముందుకు నడిపిస్తుంది.